పుస్తకం అమ్మ వంటిది, చదివితే కమ్మగుంటది. పుస్తకం అమ్మ వంటిది, చదివితే కమ్మగుంటది. ప్రతి పాట ప్రతి పుట నోటికి కూడవుతది, మెదడుకు పదును పెడతది. ప్రతి పాట ప్రతి పుట నోటికి కూడవుతది, మెదడుకు పదును పెడతది. పుస్తకం అమ్మ వంటిది, చదివితే కమ్మగుంటది. రాత్రి దయ్యం రాదు, రాయే దైవం కాదు. రాత్రి దయ్యం రాదు, రాయే దైవం కాదు. మూఢముచ్చు ఆచారాలు విడవమంటది, మూఢముచ్చు ఆచారాలు విడవమంటది, వివరం చూపెడతది. పుస్తకం అమ్మ వంటిది, చదివితే కమ్మగుంటది. తిత్తులా కొలిమి తీసి విద్యుత్తును రగిలించి, తిత్తులా కొలిమి తీసి విద్యుత్తును రగిలించి, విమానాలు ఎగరేస్తే విశ్వమంత తిరుగునంటది. విమానాలు ఎగరేస్తే విశ్వమంత తిరుగునంటది, తంత్రి వార్త మోయునంటది. పుస్తకం అమ్మ వంటిది, చదివితే కమ్మగుంటది. పల్లె తొలిదని పట్నం మలిదని, పల్లె తొలిదని పట్నం మలిదని, నిజమన్నది నిలుచునని నీతికి జయమగునని, నిజమన్నది నిలుచునని నీతికి జయమగునని, మనిషి కథలు చెబుతది మహాత్ములను చేస్తది, మనిషి కథలు చెబుతది మహాత్ముల చేస్తది. పుస్తకము అమ్మ వంటిది, చదివితే కమ్మగుంటది. ప్రతి పాట ప్రతి పుట నోటికి కూడవుతది, మెదడుకు పదును పెడతది. నోటికి కూడవుతది, మెదడుకు పదును పెడతది. పుస్తకము అమ్మ వంటిది, చదివితే కమ్మగుంటది. పుస్తకము అమ్మ వంటిది, చదివితే కమ్మగుంటది.